Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. ప్రస్తుతం ఎలా ఉందంటే పరిస్థితి, 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని హామీ కూడా ఇచ్చారు. ప్రభుత్వం వచ్చి 7 నెలలు దాటిపోతుంది. అయినా ఇంతవరకు సూపర్ 6 పథకాలు అంటే 1, 2 తప్ప మిగతావి ఏవి అమలు చేయలేదు. సూపర్ 6లో ముఖ్యమైన పథకాలు ఇంతవరకు ప్రభుత్వం అమలు చేయడానికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేదు, ప్రకటనలు కూడా చేయలేదు. అలాగే రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చాక ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ప్రజలు ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా, రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందా లేదా, ఇలా ఆలోచించేవారు చాలా తక్కువగా ఉన్నారు. అలాంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది. కొన్ని మీడియాలు, కొంతమంది రాజకీయ నాయకులు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఆయన గురించి మాట్లాడడం, ఆయన గురించే కథనాలు ప్రచారం చేయడం, ఆయన ఏది చేస్తాడా దాని గురించి విష ప్రచారం చేద్దామా అన్న రీతిలో కొంతమంది వ్యవహరిస్తున్నారు. రాజకీయ నాయకులు కావచ్చు, మీడియా కావచ్చు. ఇదే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి కోసమే వారు పనిచేస్తారు. ఇలా నేను ఎందుకు చెప్తున్నానంటే, మీడియా అయినా రాజకీయ నాయకులైనా ప్రజల కోసం పనిచేయాలి. ఒక ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం వల్ల ప్రజలకు ఏదైనా మంచి జరుగుతుందా లేదా, రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా లేదా, ఈ ప్రభుత్వంలో ప్రజలు ఎలాంటి కష్టాలు పడుతున్నారు, ఇలాంటి వాటిపై దృష్టి పెట్టాలి. అలా కాకుండా ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గురించి ఆలోచించడమే వాళ్ళు పనిగా పెట్టుకున్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బంధువు అభిషేక్ రెడ్డి మృతి చెందడం జరిగింది. ఆయన అంత్యక్రియలకు జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. ఆ సమయంలో కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డిఎస్పి మురళీ నాయక్ వలన ఇబ్బందులు పడుతున్నాము, వైసీపీ నాయకులను టార్చర్ పెడుతున్నారని ఆయన దృష్టికి తీసుకెళ్లారు. ఆయన డిఎస్పి గారిని పిలిపించి మాట్లాడడం జరిగింది. రాబోయేది మా ప్రభుత్వమే, మీరు ఏదైనా ఇబ్బంది పెడితే వైసీపీ నాయకులను, అంటే కక్ష సాధింపుగా ఇబ్బందులు పెడితే మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాము అని జగన్మోహన్ రెడ్డి అన్నారంట. అది కూడా ఆయన రాబోయే రోజుల్లో కాదు, 2-3 నెలల్లో ఈ ప్రభుత్వం పడిపోతుంది అని డిఎస్పీ గారితో చెప్పి ఆయన్ని హెచ్చరించారంట. దీనిపై ఇప్పుడు కొన్ని మీడియాలు, కొంతమంది రాజకీయ నాయకులు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. మరి ఆ మీడియా సంస్థలు కానీ ఆ రాజకీయ నాయకులు కానీ డిఎస్పీ గారితో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినప్పుడు వాళ్ళు అక్కడున్నారో ఏమో తెలియదు, కానీ ప్రచారం మాత్రం విస్తృతంగా చేస్తున్నారు. ఎంతలా అంటే మరి ఒక ఛానల్లో అయితే జగన్మోహన్ రెడ్డికి కలలో ఎవరైనా కనిపిస్తారేమో, ఆయనతో ఆత్మ వచ్చి మాట్లాడుతుందేమో, ఇలా చాలా వెటకారంగా అసలు అది మీడియానా లేకుంటే రాజకీయ పార్టీనా అనేది కూడా తెలియదు. డిఎస్పి గారితో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినందుకు ప్రత్యేకంగా డిబేట్లు, ప్రత్యేక కథనాలు ఈ విధంగా విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇక్కడ రెండు టీవీ ఛానల్కి సంబంధించిన యాంకర్లు ఒకే డైలాగులు చెప్పారు. ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు పోలీసులను కానీ బెదిరించి ఉంటే అప్పటికే వారిపై, అంటే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇలా ఎవరైనా మాట్లాడి ఉంటే వారిపై వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసేవారు. పోలీస్ సంఘాలు వారు మీడియా సమావేశాలు పెట్టి వ్యతిరేకించేవారు. ఇప్పుడు పోలీస్ సంఘాలు ఎక్కడికి వెళ్ళాయి? ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు పెట్టకూడదు అని యాంకర్లే ప్రశ్నిస్తున్నారు. మరి ఇది ఎక్కడిదో తెలియదు. యాంకర్లే ఒక పార్టీకి సంబంధించిన నాయకుల్లాగా, కార్యకర్తలాగా మాట్లాడుతున్నారు. వారు రాజకీయ నాయకులు కాదు, రాజకీయ పార్టీ కాదు, ఒక మీడియా, అంటే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసే మీడియా వ్యవస్థలు. అందులో పనిచేసే యాంకర్లు కూడా ఒక పార్టీ కార్యకర్తలాగా, నాయకుల్లాగా మాట్లాడడం అంటే మీడియా ఎటు వెళ్ళిపోతుంది? ఒక్కసారి ఆలోచించండి. మీడియా అనేది ప్రతిపక్షానికి సంబంధం లే, అధికార పక్షానికి సంబంధం లే, ప్రజల పక్షాన పనిచేయాలి. అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి కోసమే పనిచేస్తూ జగన్మోహన్ రెడ్డి పూర్తిగా రాజకీయంగా నాశనం కావాలి, ఆయన రాజకీయాల్లో ఉండకూడదు అనే ఉద్దేశంతో మీడియా యాజమాన్యం కావచ్చు, అందులో పనిచేసే యాంకర్లు కావచ్చు, అందరూ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడమే పని. ఆయన ఏది చేసినా పెద్దదిగా చూపిస్తారు, అది చిన్న అంశమైనా సరే. అలాంటి పరిస్థితులు మన రాష్ట్రంలో ఉన్నాయి. మీడియా వ్యవస్థలు అనేటివి ఏవి మన ఆంధ్రప్రదేశ్లో లేవు. వారు ఎక్కడో ఉంటారు. కనీసం వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఏం జరుగుతుందని తెలుసుకొని కూడా తెలుసుకోరు. అలాంటి వారు ఎప్పుడు ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడుతూనే ఉంటారు. మన రాష్ట్రంపై తప్పుడు కథనాలు, జగన్మోహన్ రెడ్డి అది చేశాడు, ఇది చేశాడు అంటూ ఇదే ప్రచారం చేస్తూ ఉంటారు తప్ప వారు ఏ రోజు ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇక్కడ పరిస్థితులు చూసి ఉండరు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పోలీసులను బెదిరించిన సంఘటనలు లేవా? అవి ఆ మీడియా వారికి తెలియదా? రాజకీయ నాయకులకు తెలియదా? ఏ రాజకీయ నాయకుడైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వారిపై కేసులు పెట్టినప్పుడు ఖచ్చితంగా పెద్ద నాయకుడు అనేవాడు పోలీసులపై కొంచెం దురుసుగా మాట్లాడుతూ ఉంటారు. అది టీడీపీ అధికారంలో ఉన్నా, వైసీపీ అధికారంలో ఉన్నా, కాంగ్రెస్ అధికారంలో ఉన్నా, ఇంకొకటి అధికారంలో ఉన్నా ఇదే పరిస్థితి ఉంటుంది. గతంలో టీడీపీ నాయకులు కూడా పోలీసులపై విమర్శలు చేశారు.
ఏ పార్టీ అయినా చేస్తుంది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అదే పనిగా ఆయన్ని పిలిపించి హెచ్చరించారంట, 2-3 నెలల్లో ప్రభుత్వం పడిపోతుందని. 2-3 నెలల్లో ప్రభుత్వం పడిపోతుందని ఎవరైనా అంటారా? రాజకీయ నాయకునికి కొంచెమన్నా తెలివి ఉంటుందా లేదా? అంత తెలివి లేకుండా రాజకీయ నాయకులు మాట్లాడతారా? ఈ యాంకర్లకు ఎలాగో తెలివి లేదు, కనీసం వాళ్ళకన్నా తెలివి ఉండదా? 2-3 నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, మేమే అధికారంలోకి వస్తామని ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీ అధినేత హెచ్చరిస్తారా? ఆ మాదిరి చెప్తారా? 2-3 నెలల్లో ప్రభుత్వం ఎలా పడిపోతుంది? ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చే త్వరగా ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేగాని 2-3 నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, ఇంకేదో అవుతుంది, మీ అంతు చూస్తాము, అది ఇదని బెదిరించడం అనేది అసాధ్యం. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గురించి ఏదో ఒక కథనం రాస్తూ ఉండాలి. ఆయన అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా వారికి కావాల్సింది ఏంది? జగన్మోహన్ రెడ్డి నాశనం కావడం ఒక్కటే. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే మీడియాల మీద వ్యతిరేకం కాదు, మరో రాజకీయ నాయకుల మీద వ్యతిరేకం కాదు. జగన్మోహన్ రెడ్డి తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా దుష్ప్రచారం చేయండి, ఆ వార్తలు రాయండి, ఆయన్ని జైల్లో పెట్టండి. అలా కాకుండా చిన్నదానికి పెద్దదానికి ఏది చేసినా చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అది చేశాడు, ఇది చేశాడు, ఇంకొకటి ఇంకొకటి ఇలా రకరకాలుగా 24 అవర్స్ బై సంవత్సరంలో 360 రోజులు జగన్మోహన్ రెడ్డి గురించి ప్రచారం చేయడమే ఆ మీడియా సంస్థల పని. ఆ మీడియా డిబేట్లలో కొంతమంది రాజకీయ నాయకులు కూర్చొని జగన్మోహన్ రెడ్డి గురించి వ్యతిరేకంగా మాట్లాడడం. జగన్మోహన్ రెడ్డి తప్పు చేసి ఉంటే అందుకు శిక్ష వేయండి, జైలుకు పంపించండి, కేసులు పెట్టండి. అంతేగాని మీడియా అనేది మీడియా పరంగా పనిచేయకుండా ఎప్పుడు ఒక రాజకీయ నాయకుడిని వ్యతిరేకిస్తూ కథనాలు రాయడం అనేది ఎంతవరకు సమంజసమో వారికి వారే ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ రాజకీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడడాన్ని నేను తప్పు పట్టడం లేదు, కానీ మీడియా కూడా అలాగే పనిచేస్తుంది అని చెప్పడం నా ఉద్దేశం. అంతేగాని రాజకీయ నాయకులను వ్యతిరేకించడం కాదు.